Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున మన తెలంగాణ cmrevanth Reddy గారు మనకు ఏదైతే కొడంగల్ నియోజకవర్గంలోని చంద్రవంచ అనే గ్రామంలో ఆయన 4 పథకాలను ఒకేసారి ప్రారంభించడం జరిగింది. అంటే ఈ యొక్క పథకాలను విడుదల చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకి 4 పథకాలలో పైసలు పడేటువంటి పథకాలు 2 ఉన్నాయన్నమాట. ఇక ఈ పైసలు పడే పథకాల గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే పైసలు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి పైసలు మీకు పడతాయా లేదా, మీకు వస్తాయా లేదా అనేది నేను ఇక్కడ మీకు క్లారిటీ అయితే తెలియజేస్తాను. ఒకవేళ పైసలు ఏ అకౌంట్లో పడ్డాయనేది కూడా నేను ఇక్కడ చెప్తాను. ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు, ఇక రైతులకు సంబంధించి రైతు భరోసా 6,000 రూపాయలు. ఇక ఇక్కడ మీరు ఇంకొక గమ్మత్ అనేది మీరు గమనించవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీకు భూమి లేని వారికి 6,000 రూపాయలు, ఇక్కడ భూమి ఉన్నవారికి 6,000 రూపాయలు. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా మనకు సీఎం గారు బాగా బాగా ఆలోచించి ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు, ఇబ్బంది లేకుండా. కాబట్టి మనకు ఈ యొక్క పథకాల పైసలు మనకు ఈ రోజు నుంచి డబ్బులు పడడం మొదలవుతాయి. ముందుగా ఏ జిల్లాల వారికి యొక్క పైసలు అనేది జమ అవుతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లోకి పైసలు అనేది జమ అవుతాయి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఎలా ఈ యొక్క పథకాలు అంటే ఇప్పటికే అప్లై చేసుకుని డబ్బులు వచ్చే వారి పరిస్థితి బాగానే ఉంటుంది. ఇక ఇంకా మనకు పైసలు ఎన్ని రోజుల పాటు కూడా పైసలు పడతాయి, ఎలా ఈ పైసలకు పడకపోతే ఏం చేయాలనే విషయాన్ని కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే నాలాంటి వాడికి న్యాయం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ముఖ్యంగా మీరు వాటిపైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది వాటిలో షేర్ చేయాలి. అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. గుర్తెట్టుకుని మరి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, మిమ్మల్ని అడుగుతున్నాను, ఎవరు కూడా స్పందించట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా స్పందించండి. నాలాంటి వాడికి సహాయం చేయండి. నాలాంటి వాడికి సహాయం చేస్తే మీకు వచ్చేది ఇబ్బంది లేదు, మీకు పోయేది కూడా ఏం లేదు. తప్పకుండా ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను మీరు ఏ యాప్ నుంచి అయినా అంటే ఫోన్పే ద్వారా కానీ, గూగుల్ పే ద్వారా కానీ, పేటిఎం ద్వారా కానీ, మరి మీకు బ్యాంకింగ్ యాప్ ద్వారా కూడా మీరు స్కాన్ చేసి మీ సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా 100 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా సహాయం చేయండి. మనం ఎన్నో రకాల న్యూస్లు అయితే వింటూ ఉంటాం. అందులో నాలాంటి వాడికి కూడా మీరు సహాయం చేస్తూ ఉంటారు. నేను కాదని చెప్పట్లేదు. దయచేసి నాకు కూడా సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా సహాయం చేయండి. అలాగే తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ పథకం ద్వారా ఎప్పుడు పైసలు వస్తాయి, ఇక ఇప్పటికే విడుదల చేసినటువంటి 4 పథకాల పరిస్థితి ఏంటనేది కూడా మీకు నేను తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే కింద ఒక గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు చేయాల్సిందల్లా నాకు చేసే పెద్ద సహాయం అదే. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున తెలంగాణ cmrevanth reddy గారు కొడంగల్ నియోజకవర్గంలోని చంద్రవంచ అనే గ్రామంలో దాదాపు 4 పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది cmrevanth reddy గారు. ఈ 4 పథకాల్లో 2 పథకాలు పైసలు పడేటివి. అంటే ముఖ్యంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా భూమి లేనటువంటి ఎవరైతే కూలి పనులకు వెళ్తున్నారో వారికి 6,000 రూపాయలు ఇచ్చారు. అలాగే భూమి ఉన్నటువంటి పంటలు సాగు చేసేటువంటి రైతులకు రైతు భరోసా ద్వారా 6,000 ఇచ్చారు. మనకు ఈ విధంగా 12,000 అయితే రావడం జరిగింది రైతులకు. ఇక 2 పథకాలు పైసలు రాని పథకాలు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు, అలాగే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారు. ఈ 2. ఇక ఈ పైసలు పడేటువంటి పథకాల గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే పైసల గురించి అందరూ కూడా ఎదురు చూస్తుంటారు కాబట్టి ఈ పైసలు మీకు వస్తాయి లేదా, మీరు ఇంతకీ లిస్టులో ఉన్నారా లేదా అనేది నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట పెట్టుబడి సాయాన్ని అయితే ప్రభుత్వం అయితే ఇక్కడ అందించడం జరిగింది. అంటే పంట పెట్టుబడి అంటే మీరు ఏదైతే గత ప్రభుత్వంలో రైతు బంధు అనే పథకం ద్వారా మనకు 10,000 రూపాయలు మాత్రమే వచ్చేవి. ఎకరానికి యాసంగిలో 5,000 రూపాయలు, వానాకాలంలో 5,000 రూపాయలు ఇచ్చేవారు. ఇక్కడ మన cmrevanth reddy గారు ముందు 15,000 ఇస్తామన్నారు. కానీ రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అప్పుల్లో ఉంది కాబట్టి మనం కూడా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నందుకు గాను 3,000 రూపాయలు తగ్గించి 12,000 రూపాయలు ఇచ్చారు. ఈ 12,000 రూపాయలు తొలి విడత ఇప్పుడు యాసంగి నడుస్తుంది కాబట్టి యాసంగి సీజను, ఈ యాసంగి సీజన్కి సంబంధించి రైతులందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఇక ఈ రైతు భరోసా ద్వారా మనకు భూమి ఉంటే చాలు, అంటే పంటలు సాగు చేయకపోయినా పర్వాలేదు కానీ వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలనే ఉద్దేశంతో cmrevanth reddy గారు యొక్క పైసలు అనేది విడుదల చేశారు. ఇక రైతు భరోసా పైసలు ఈ ఒక్క రోజుతో పడేది కాదండి, మార్చి వరకు పడతాయని ఇక్కడ చెప్పారు. క్లారిటీగా గుర్తుపెట్టుకోండి మీరు. అంటే నిన్న బ్యాంకు సెలవు ఆదివారం, నిన్న మధ్యాహ్నం 1 గంటకు మనకు సీఎం గారు విడుదల చేశారు. ఇక బ్యాంకు సెలవు కాబట్టి నిన్నటి నుంచి పైసలు పడలేదు, అర్ధరాత్రి నుంచి పైసలు పడతాయన్నారు. ఇక ఎవరికైనా పైసలు పడింటే కామెంట్ చేయండి. రైతు భరోసా 6,000 రూపాయలు. ఇక సీఎం గారు ఏం చెప్పారంటే ఈ ఫిబ్రవరి మొదటి నుంచి కూడా మార్చి వరకు కూడా మీకు పైసలు వస్తాయి, మీరు కంగారు పడద్దు, ఇబ్బంది పడకుండా మీరు చెక్ చేసుకుంటూనంటే పైసలు మీకు పడతాయన్నారు. ఈ విధంగా రైతు భరోసాకు సంబంధించి ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులంతా కూడా మీరు ఎవరైతే రైతు భరోసాకు సంబంధించి భూమి కలిగి ఉన్నారో వారు ఒకసారి చెక్ చేసుకోండి. రైతు భరోసా ఎవరికైనా పడుంటే కామెంట్ చేయండి. ముఖ్యంగా ఈ కొడంగల్ నియోజకవర్గం వారికి ముందుగా పైసలు పడతాయని కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి కొడంగల్ నియోజకవర్గం వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఇక్కడ కామెంట్ చేయండి, మాకు రైతు భరోసా పైసలు వచ్చాయని.
ఇక రెండోదిగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే ఉపాధి హామీలో 20 రోజుల పాటు కూడా పనిచేసినటువంటి అక్క చెల్లెమ్మలు ఉన్నారో, అక్కలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సీఎం గారు ఏంటంటే మీరు కూలి పనులకు వెళ్తున్నారు, మీ బాధ నాకు అర్థమైంది, మీకు కూడా ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతోనే, మీకు కూడా ఆర్థికంగా చేయూతను అందించాలి అనే ఉద్దేశంతోనే మనకు భూమి ఉన్న వాళ్ళతో పాటుగా మిమ్మల్ని కూడా గుర్తించి ఆయన మీకు కూడా సంవత్సరానికి 12,000, రైతులకు ఏదైతే 12,000 వస్తాయో భూములు ఉన్న వారికి, భూమి లేనటువంటి వారికి కూడా 12,000 ఇవ్వడానికి ఆయన సిద్ధమైపోయి ఇక ఈ యాసంగి సీజన్లో 6,000 రూపాయలు, వానాకాలంలో 6,000 వ్యవసాయ పనులకు కానీ ఉపాధి హామీ పనులకు వెళ్ళే కుటుంబాలకు ఈ యొక్క 6,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా 6,000 రూపాయలు ఇస్తే భూమి లేనటువంటి నిరుపేదలకు కూడా 6,000 ఇచ్చారు. ఇక్కడ మొత్తం 12,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి రాబోతుంది, అంటే రైతు కుటుంబాలకు అలాగే భూమి లేనటువంటి కుటుంబాలకు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి హామీలు 20 రోజులు పనిచేసినటువంటి కుటుంబాలకి యొక్క పైసలు అయితే వస్తున్నాయి. మీకు ఏదైతే ఉపాధి హామీ పైసలు పడ్డాయో అదే అకౌంట్లోకి పైసలు అయితే వస్తాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని మీరు ఈ యొక్క పైసలు వచ్చాయా లేదా అనేది తెలుసుకోండి. ముఖ్యంగా మీరు చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే పైసలు రాకపోయినా కూడా ఇబ్బందే కదా. మీకు అన్నీ కూడా కరెక్ట్గా ఉంటే ఆధారు లింక్ అయి ఉంటే మీ బ్యాంక్ అకౌంట్కి తప్పకుండా మీకు పైసలు వచ్చేస్తాయి. అంటే మీరు గమనించవచ్చు, రైతు భరోసాకి ఏదో అకౌంట్ ఇచ్చాము, ఇక్కడ ఉపాధి హామీలో కూడా ఏదో అకౌంట్ ఇచ్చాము మేము, మరి పైసలు ఎక్కడ పడతాయి అనుకోవచ్చు. మీరు ఏదైతే లాస్ట్ అకౌంట్ ఏదైతే చేస్తుంటారో బ్యాంక్ అకౌంట్ కానీ, పోస్టల్ అకౌంట్ కానీ, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ, ఆ అకౌంట్కి లింక్ అయి ఉంటాయి ఆధార్ ఫోన్ నెంబరు. మీరు అప్పుడు అప్లై చేసుకునేటప్పుడు ఏ వేరే అకౌంట్ ఇచ్చినా కూడా రైతు భరోసాకు మీరు ఇప్పుడు పైసలు పడేది మాత్రం మీకు లాస్ట్లో ఏదైతే బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ లింక్ చేసింటారో, ఓపెన్ చేసింటారో ఆ అకౌంట్లోకి పైసలు వస్తాయి. ఒకసారి చెక్ చేసుకోండి, కంగారు పడకుండా మీరు ఈ యొక్క రైతు భరోసా అలాగే భూమి లేనటువంటి వారికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా పైసలు అయితే తీసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఈ పైసల స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలని కూడా మరొక వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి, మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటూనే ఉండండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.